Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు మీకు అలసందలతో ఇంకో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అలసందలు చాట్ అయితే చేస్తున్నానండి. దీనికోసం అలసందలను ఉదయాన్నే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్నాక వీటిని బాగా కడగాలండి. కడిగి బాయిల్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేయడం వల్ల అవి టేస్ట్గా ఉంటాయండి బాగా. అలసందలను అయితే ఇలా ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు అలసందల చాటుకైతే నేను కావాల్సింది తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ చాట్ని మనం పానీపూరిలా కూడా తినొచ్చండి. ఆయిల్ హీట్ అయ్యాక అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరగాలండి. నేనైతే చాపర్లో వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. బాగా మాడకుండా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ అలసందలు అయితే మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి. అందరూ తప్పకుండా ఇలా చేసుకుని తినండి. ఇవైతే ఏగిపోతున్నాయండి. ఇవి వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా అయితే వేసేసుకోవాలి. ఇవి తినడం వల్ల గ్యాస్ అలాంటివి ఏమి ఉండదండి, తొందరగా అరిగిపోయిద్ది. టమాటా వేసుకున్నాక బాగా మగ్గిపోవాలండి. టమాటా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. తొందరగా మగ్గడం కోసం మనమైతే సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగితే తొందరగా మగ్గిపోతాయి. ఇందులో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. కారం మీ కారానికి తగినట్టు మీరు వేసుకోండి, ఎంత అంత అని చెప్పను. సాల్ట్ ఇవి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ పైకి తేలేదాకా వేపుకోవాలి బాగా. మీరు అలసందలతో ఏ ఏ ఐటమ్స్ చేస్తారో కామెంట్ చేయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇది వేగాక ఉడకబెట్టుకున్న అలసందలను అయితే వేసేసుకోవాలండి. అలసందలు వేసుకున్న ఒక్క నిమిషం అలా వేగనివ్వాలి. ఇది బయట చాట్లాగా రావాలంటే దీన్ని అయితే మనం స్మాషర్తో కొంచెం స్మాష్ చేసుకోవాలండి. కాదు మాకు పప్పులు పప్పులుగా ఇష్టం అనుకుంటే ఇలాగైనా తినేవచ్చండి. మరీ ఎక్కువగా స్మాష్ చేయట్లేదండి, కొంచెం కచ్చాపచ్చాగా చేస్తున్నాను. స్మాష్ చేసుకున్న కాసేపు అయితే వేగనివ్వాలి. వేగాక ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. అలసందల్లో మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత టేస్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ తక్కువైనా తినగలం కానీ ఎక్కువైతే తినలేమండి, అందుకే చూసి వేసుకోండి. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకాలండి. ఇదైతే ఉడికిపోయింది, దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం చాట్ మసాలా అయితే వేస్తున్నానండి టేస్ట్ కోసం.
ఇది గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. దీనివల్ల ఎలాంటి గ్యాస్ అలాంటిది ఏమి ఉండదు. చాట్ మసాలా వేసాక కాసేపు మగ్గాలండి. ఇంతేనండి, అయిపోయి వచ్చింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే జల్లుకొని దించేసుకోవాలి. వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. నాకు కూడా వీడియోస్ ఎలా ఉన్నాయని తెలియాలి కదండి. నచ్చితే నచ్చింది అని కామెంట్ చేయండి, లేకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. నేనైతే ఏమనుకోను, పాజిటివ్గా తీసుకుంటాను. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. కరివేపాకు కూడా వేసానండి. మీకు ఇష్టం లేకపోతే కరివేపాకు వేసుకోకండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో అలసందలతో చాట్ అయితే రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కూడా చాలా బాగుండిద్దండి. దీని మీద కొంచెం ఉల్లిపాయ కొత్తిమీర వేసుకుని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్దండి. నిమ్మకాయ వేసుకోకపోయినా బాగానే ఉండిద్ది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.